Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకి ఆర్ఆర్బీ నుంచి గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, చాలామంది ఎగ్జామ్ డేట్ వస్తే ప్రిపేర్ అవుదాంలే అనే చూస్తున్నారు, చాలామంది ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చనైతే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో కొన్ని విషయాలను అయితే మనం డిస్కస్ చేస్తాము. చూడండి, ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు, డేట్స్ వచ్చాకనే ప్రిపేర్ అవుతావా, నువ్వు చదివేది గ్రూప్ డికి మాత్రమేనా? చూడండి, ఎగ్జామ్స్ ఎప్పుడు జరగవచ్చు అంటే ఇప్పుడు మనకి జూన్ ఐదవ తేదీ నుంచి జూన్ ఇరవై నాలుగు వరకు, జూన్ ఐదు టు ఇరవై నాలుగు వరకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ అయితే ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఓకే, గ్రాడ్యుయేట్ లెవెల్ అయితే జరుగుతున్నాయి. ఇవి అయిపోయిన తర్వాత రైల్వే నుంచి ఇంకా ఏం ఎగ్జామ్స్ ఉన్నాయి అంటే వీటికి సంబంధించి ఏఎల్పికి సంబంధించి ఆ యొక్క సైకో ఉంటుంది, అది కంప్లీట్ చేస్తారు. ఆ తరువాత చూసుకుంటే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ అండి. ఇక్కడ మనకి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ అయితే ఐదు నుంచి ఇరవై నాలుగు వరకు అంటే దాదాపు పంతొమ్మిది రోజులు అయితే జరిగి ఇరవై రోజులు అనుకుందాం. గ్రాడ్యుయేట్కి అండర్ గ్రాడ్యుయేట్ కంటే తక్కువ అప్లికేషన్లు వచ్చాయి. అయితే దీనికే దాదాపు ఇరవై రోజులు ఎగ్జామ్స్ నిర్వహించడంటే అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి అయితే అట్లీస్ట్ ముప్పై ఐదు రోజులు అయితే పడుతుందండి. అంటే ఇవి అయిపోయిన తరువాత నెక్స్ట్ మనకు చూసుకుంటే జూలై నెలలో జూలై పదిహేను తర్వాత ప్రారంభమయ్యాయి అనుకుంటే ఆగస్టు ముప్పై వరకు దాదాపు ఎన్టీపీసీ షెడ్యూలే నడుస్తుందండి. ఆ తరువాత మరొక పదిహేను రోజుల్లోనో లేదా ఇరవై రోజుల తర్వాత గ్రూప్ డి ఎగ్జామ్స్ జరిగే అవకాశం అయితే ఉంది. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, ఆగస్టు ముప్పై వరకు లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా N T P C under graduate level exams జరుగుతాయి. ఆ తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్కి సంబంధించి అయితే మనం చూసుకుంటే ఈ గ్రూప్ డి ఎగ్జామ్స్ జరిగే అవకాశం అయితే ఉంది. అంటే ఇంకొక వంద రోజులు ఉందని మనం అనుకుందాము. ఈసారి గ్రూప్ డి కొట్టాలనుకుంటే మరింత శ్రమించాల్సిందే. కాంపిటీషను విపరీతంగా పెరిగింది. చాలామంది డేట్స్ వస్తే ప్రిపేర్ అవుదాంలే అని చెప్పేసి అప్లికేషన్ పెట్టేసి ప్రశాంతంగా ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఉద్యోగం రాదండి. ఎవరైతే ఇప్పటి నుంచే డిలే చేయకుండా చదువుతారో వాళ్ళకే ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. సో ఇంకొంతమంది టెన్త్ క్లాస్ మాత్రమే క్వాలిఫికేషన్ ఉండి ఈ మిగతావేవి అంటే వాళ్ళు ఎన్టీపీసీకి పనికిరారు, ఏఎల్పికి పనికిరారు, జేఈకి పనికిరారు. ఓన్లీ ఎలాగైనా గ్రూప్ డి ఉద్యోగం సాధించాలని అనుకుంటే వాళ్ళు మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మిగతా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఏం లేదండి, సేమ్ సిలబస్ ఏమీ మారదు కాబట్టి గ్రాడ్యుయేట్ రాసినోడు ఆ తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ రాస్తాడు, ఆ తర్వాత గ్రూప్ డి రాస్తాడు. అంటే ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఈ గ్రూప్ డి వాడు గ్రూప్ డి వాడు ఇవేమీ రాయడు కదా, డైరెక్ట్ గ్రూప్ డి రాస్తాడు. సో వాళ్ళతో కంపేర్ చేస్తే డేట్స్ వస్తే మనం చదవదాంలే అనే ఆలోచన లేకున్నా కంప్లీట్గా ఇప్పటి నుంచే మీకు కూడా ఎన్టీపీసీ ఎగ్జామ్ ఉందనే థాట్తోనే గ్రూప్ డికి మీరు చదవండి, వన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరూ కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors, okay Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే గ్రూప్ డికి కావాల్సిన అంతా కంటెంట్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. గ్రూప్ డికి అత్యంత ముఖ్యమైనది జనరల్ సైన్స్. జనరల్ సైన్స్కి సంబంధించి క్లాసెస్ అయితే కావచ్చు, అద్భుతమైనటువంటి మెటీరియల్ మన యాప్లో ఉంటుంది. అలాగే అర్థమెటిక్ కోర్స్ మన యాప్లో ఉంటుంది, రీజనింగ్ మన యాప్లో ఉంటుంది. అలాగే అత్యంత డిసైడింగ్ ఫ్యాక్టరు అందరూ కూడా ఇబ్బంది పడేది జీకే అండి. తెలిసినట్టే ఉంటుంది, తప్పు చేసేస్తాము. జీకేకి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కంటెంట్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. అలాగే గ్రూప్ డి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. అందరూ కూడా మంచిగా చదివి ఉద్యోగాలు సాధించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా mobile number eight double three two nine two five zero three zero నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. I wish you all the best and thank you one and all.